గుంటూరు పట్టాభిపురం మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటైన నాయుడు గారి మిలిటరీ రెస్టారెంట్ గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం రెస్టారెంట్ ప్రొపరేటర్ అనిల్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. రెస్టారెంట్ ప్రారంభోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ, ప్రాంతీయ యువత వ్యాపార రంగంలో ముందుకు రావడం ఎంతో ఆనందకర విషయం. ఇలాంటి రెస్టారెంట్లు స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ప్రజలకు రుచికరమైన మరియు నాణ్యమైన ఆహారాన్ని అందిస్తాయని, విభిన్న రకాల వెజ్ అండ్ నాన్ వెజ్ వంటకాలు లభ్యమవుతాయి, రుచి నాణ్యత ఉన్నాయని అన్నారు. ప్రొపరేటర్ అనిల్ మాట్లాడుతూ, మా రెస్టారెంట్లో కస్టమర్లకు విభిన్న రకాల వెజ్ అండ్ నాన్ వెజ్ వంటకాలు లభ్యమవుతాయని, రుచి, నాణ్యత, పరిశుభ్రత ఈ మూడు అంశాలపై ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని, కుటుంబ సభ్యులు, స్నేహితులతో ఆహ్లాదకర వాతావరణంలో భోజనం చేసేందుకు మా రెస్టారెంట్ ఉత్తమ స్థలమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు మరియు స్థానికులు పాల్గొని కొత్త రెస్టారెంట్ కు శుభాకాంక్షలు తెలియజేశారు.
అండి, ఈరోజు పట్టాభిపురంలో మనకి ఒక మిలిటరీ హోటల్, నాయుడు గారి మిలిటరీ హోటల్ అని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అనిల్ గారు అని దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. చాలా ట్రెడిషనల్ ఫుడ్ని, అంటే మనకి రాగి ముద్ద దగ్గర నుంచి అన్ని traditional items, veg and non వెజ్ని అందరికీ అందిస్తూ దీన్ని ఓపెన్ చేసుకున్నారు. ఈవినింగ్ పూటేమో మనకి వరండాలో ఫుడ్ని ఇచ్చే, అంటే ఒక దాబా స్టైల్లో ఏర్పాటు చేసే విధంగా వినూత్నంగా వాళ్ళు తీసుకురావడం, అదేవిధంగా లోపల కూడా ఇంటీరియర్గా కూడా ఈ యొక్క హోటల్ని రన్ చేస్తూ ఉన్నారు. అయితే మనకి ఈ పరిసర ప్రాంతాల్లో రాగానే మేము గమనించింది ఏంటంటే కాస్త ట్రాఫిక్కి ఇబ్బందిగానే ఉండే రోడ్ ఇది. వాళ్ళు ఎంట్రన్స్ అలా పెట్టుకోవడం జరిగింది. కొంచెం దీన్ని గమనించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు రావాలి, అందరూ కూడా వీళ్ళని బ్లెస్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాము. లక్ష్మీపురంలో ఆల్రెడీ నాయుడు గారి కుండ బిర్యానీ ఫ్రాంచైజ్తో చాలా సక్సెస్ఫుల్గా మంచి అథెంటిక్ ఫుడ్తో, క్వాలిటేటివ్ ఫుడ్తో అందరికీ అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు అనిల్ గారు. అలాగే ఈ రోజు వారు అది ఫ్రాంచైజ్ అవడం వల్ల ఈ రోజు స్వశక్తితో ఆయన ఓన్గా దీన్ని పెట్టుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. అందరూ కూడా దీన్ని బ్లెస్ చేయాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ రోజు చాలా చాలా ఫుడ్ ఇండస్ట్రీ అనేది ఒక కాంప్లికేటెడ్ ఇండస్ట్రీగా మారింది, కాంపిటేటివ్ ఇండస్ట్రీగా మారింది. అందులో కొత్తదనము, అదేవిధంగా క్వాలిటీ ఉన్నప్పుడు కంపల్సరీగా దానికి అట్రాక్ట్ అవుతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు వాళ్ళ మెనూ మొత్తం కూడా చాలా కొత్తగా ఏర్పాటు చేసుకొని ఏజ్ ఓల్డ్ ట్రెడిషనల్ ఫుడ్స్ని కూడా ఇంక్లూడ్ చేసుకొని చాలా చక్కగా దీన్ని డిజైన్ చేసుకున్నారు. సో వీళ్ళందరినీ బ్లెస్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ.